Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను సండే స్పెషల్ చికెన్ ఫ్రై చేయబోతున్నానండి. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఈ విధంగా చికెన్ లెగ్ని అయితే తీసేసుకొని ఇలా మధ్యలోకి ఘాట్లు అయితే పెట్టేసుకోవాలండి. ఘాట్లు పెట్టేసుకొని ఇప్పుడు దీనిలోకి స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇది కాశ్మీర్ లాల్ మిర్చి, కారం, ఉప్పు, మిరియాల పొడి, జీలకర్ర పొడి, ధనియాల పొడి, ఇది కొంచెం గరం మసాలా అండి. వీటన్నిటిని ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలి. స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసి ఒక చెక్క నిమ్మ సగం వేయాలండి. సగం నిమ్మ చెక్క వేసేసి పిండుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్, ఇప్పుడు ఇందులోనే మనం ఒక 2 స్పూన్స్ పెరుగు అండి, గడ్డి పెరుగు, వాటర్ ఏమి లేకుండా తీసుకోండి. కొంచెం మైదా, ఇంకా వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలండి. కొన్ని వాటర్ వేసుకొని చికెన్కి పట్టే విధంగా మొత్తాన్ని బాగా అప్లై చేసుకోవాలండి. బాగా అప్లై చేసుకొని ఇది మినిమం ఒక 1 అవర్ లేదా 2 అవర్స్ నానాలండి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టలేదు, బయటే నానబెట్టేసాను. ఇప్పుడు ఒక కడాయి తీసేసుకొని ఇప్పుడు ఆయిల్ వేసేసుకోవాలండి. ఆయిల్ వేసేసుకొని మన చికెన్ లెగ్ని ఇందులో వేసేసుకోవాలి. స్లోగా వేసేసుకోండి, ఆయిల్ పైన పడుతుంది. ఆయిల్ కూడా బాగా కాగుందండి. ఇది రెండు వైపులా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా కాల్చుకోవాలి. నేను రెండు వైపులా గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా కాల్చుకున్నానండి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకుందాం ప్లేట్లోకి. మనం రెస్టారెంట్లో కూడా ఈ విధంగానే చేస్తారండి. ఇప్పుడు ఇంట్లోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకొని పైనుంచి నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయ నంచుకొని తింటుంటే రెస్టారెంట్ స్టైల్ ఫీలింగే వస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఈ విధంగా, పిల్లలకు కూడా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇప్పుడు నేనైతే టేస్ట్ చేస్తానండి. నిమ్మకాయ పిండాను కదా, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. కొంచెం కాలుతుందండి, అందుకే కొంచెం బయట తీసుకున్నాను. చాలా సూపర్గా ఉందండి.